ఈనాటి మన చర్చకు స్వాగతం. ఈరోజు మనం న్యాయాధిపతుల పుస్తకంలో 10వ అధ్యాయంలోకి వెళ్దాం. ముఖ్యంగా గిలాదు ప్రాంతంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి చల్లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. మన ముందున్న ఆధారం ఈ ఒక్క అధ్యాయమే అయినా ఇందులో చాలా విషయాలున్నాయి. నాయకత్వం, సౌభాగ్యం, తిరుగుబాటు, అణచివేత, ఆ తర్వాత పశ్చాత్తాపం, ఇలా ఒక సైకిల్లాగా.
ఒక పునరావృత్తమయ్యే చక్రం లాంటిది.
అవును. అంతేకాదు, తరువాతి అధ్యాయంలో రాబోయే ఒక చాలా అసాధారణమైన నాయకుడి ఆవిర్భావానికి వేదిక ఎలా సిద్ధమైందో కూడా ఇది మనకు చూపిస్తోంది.
అవును, ఈ కథ ఇద్దరూ పెద్దగా పరిచయం లేని న్యాయాధిపతులతో మొదలవుతుంది. అయితే వారిలో ఒకరి గురించి చెప్పిన ఒక చిన్న వివరంలో ఆనాటి సమాజం యొక్క సంపద, స్థితిగతుల గురించి ఒక పెద్ద క్లూ దాగి ఉంది. సరే, ఇక దీనిని విడమరిచి చూద్దాం. మొదటగా తోలా అనే వ్యక్తి గురించి 1-2 వాక్యాలున్నాయి. ఇతను ఇశ్శాఖారు గోత్రానికి చెందినవాడని, 23 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడని ఉంది. అంతే.
మరే వివరాలు లేవు.
అవును, చాలా క్లుప్తంగా ముగించారు.
నిజానికి ఆ క్లుప్తతలోనే ఒక అర్థం ఉండవచ్చు. న్యాయాధిపతుల పుస్తకం ఎక్కువగా సంక్షోభాలు, యుద్ధాలు, నాటకీయ సంఘటనలతో నిండి ఉంటుంది కదా.
నిజమే.
తోలా 23 ఏళ్ల పాలన గురించి అలాంటివేవీ రాయలేదంటే బహుశా ఆ కాలం చాలా ప్రశాంతంగా, స్థిరంగా గడిచిపోయి ఉండవచ్చు.
అంటే రెండు పెద్ద తుఫానుల మధ్య ఉండే నిశ్శబ్దం లాంటిదా?
సరిగ్గా అదే. అందుకే బహుశా దాని గురించి పెద్దగా రాసేందుకు ఏమీ లేకపోయి ఉండవచ్చు.
ఆ తరువాత యాయీరు అనే గిలాదువాడు వస్తాడు. ఇతను 22 సంవత్సరాలు పాలించాడు. ఇక్కడే నాకో ఆసక్తికరమైన విషయం కనిపించింది. అతని గురించి చెబుతూ అతనికి 30 మంది కుమారులు.
ఆ 30 గాడిద పిల్లల విషయం.
అవును, వారు 30 గాడిద పిల్లల మీదెక్కేవారు, వారికి 30 ఊళ్ళుండేవని రాశారు. నిజం చెప్పాలంటే నేనీ భాగాన్ని మొదట చదివినప్పుడు 30 కుమారులు, 30 గాడిదలు అనే వివరాలను పెద్దగా పట్టించుకోలేదు.
ఏదో కుటుంబ లెక్కలనే అనుకునుంటారు.
అవును, కాని ఇందులో అంతకంటే లోతైన అర్థం ఉందని మీరంటున్నట్టున్నారు. ఏమిటది?
సరిగ్గా అక్కడే అసలు విషయం దాగుంది. మనకులది మామూలుగా అనిపించవచ్చు, కాని ఆ కాలంలో అది నేటి లగ్జరీ కార్ల కాన్వాయ్ లాంటిది.
అవునా?
అవును. ఒక కుటుంబంలోని ప్రతి ఒక్కరికి వ్యక్తిగత వాహనం ఉండటం అనేది అసాధారణమైన సంపదకు, శాంతియుత కాలానికి సూచన.
అంటే గాడిదలు అంతటి హోదాకు చిహ్నాలా? ఇది భలే ఆశ్చర్యంగా ఉందే.
ఖచ్చితంగా. ఎందుకంటే ఆ కాలంలో గుర్రాలను ఎక్కువగా యుద్ధాలకు, వేగానికి చిహ్నంగా చూసేవారు. సాధారణ ప్రజలు కాలినడకనే ప్రయాణించేవారు. కాని గాడిదలు, ముఖ్యంగా గాడిద పిల్లలు, ఉన్నత వర్గాల వాహనాలు.
ఓ,
అవి శాంతికి, వాణిజ్యానికి, సంపదకు సంకేతాలు. యాయూరు యొక్క 30 మంది కుమారులు 30 గాడిదలపై ఊళ్ల మధ్య తిరుగుతున్నారంటే ఆ ప్రాంతంలో ఎలాంటి భయం లేకుండా స్వేచ్ఛగా ప్రయాణించగలిగేంత శాంతి ఉందని అర్థం.
దానికి తోడు వారికి సొంతంగా 30 ఊళ్ళు ఉండటం.
అది వారి కుటుంబం యొక్క అధికారాన్ని, పలుకుబడిని స్పష్టం చేస్తుంది. అంటే ఇస్రాయేలీలు అణిచివేతకు గురికావడానికి ముందు గిలాదు ప్రాంతం ఒక రకమైన స్వర్ణయుగంలో ఉన్నదని ఈ చిన్న వివరాలు మనకు చెబుతున్నాయి.
అయితే న్యాయాధిపతుల పుస్తకంలో మనం చూసేదిదే కదా, ఎప్పుడైతే పరిస్థితులు బాగుంటాయో, ప్రజలు సౌకర్యవంతంగా మారతారో అప్పుడే అతిపెద్ద సమస్యలు మొదలవుతాయి. ఇక్కడ కూడా అదే జరిగిందా?
దురదృష్టవశాత్తు సరిగ్గా అదే జరిగింది. యాయీరు పాలనలో కనిపించిన ఆ సౌభాగ్యం, ఆ శాంతి ఎక్కువ కాలం నిలవలేదు. ఆ తర్వాత కథనం ఒక్కసారిగా చీకటి మలుపు తీసుకుంటుంది.
6వ వచనంలో ఇస్రాయేలీలు యెహోవా సన్నిధిని మరలా దుష్ప్రవర్తనలయ్యిరి అని ఉంది.
అంటే వారు మళ్లీ దేవుని దృష్టిలో తప్పుడు పనులు చేయడం మొదలుపెట్టారు.
ఇది కేవలమేదో చిన్న తప్పు చేసినట్టు లేదు. వారు తమ దేవుణ్ణి పూర్తిగా విడిచిపెట్టి బయలులు, అష్టారోతులు ఇలాంటి దేవతలను పూజించడం మొదలుపెట్టారని ఉంది.
కనానీయుల ప్రధాన పురుష స్త్రీ దేవతలను తమ జీవితాల్లోకి ఆహ్వానించారు.
ఆ జాబితా చూస్తే ఇంకా ఆశ్చర్యం వేస్తోంది. సిరియనుల దేవతలు, సీదోనీయుల దేవతలు, మోయాబీయుల, అమ్మోనీయుల, అవును, చుట్టూ ఉన్న ప్రతి సంస్కృతి దేవుళ్లను స్వీకరించినట్టుంది.
ఫిలిష్తీయుల దేవతలు. ఆ జాబితా చాలా ముఖ్యమైనది. ఎందుకంటేనంటే ఇది కేవలం మతపరమైన వైఫల్యం కాదు.
కాదా మరి?
ఇది రాజకీయ మరియు సాంస్కృతిక వైఫల్యం కూడా. ఆ రోజుల్లో ఒక దేశపు దేవతలను పూజించడమంటే ఆ దేశపు ఆధిపత్యాన్ని అంగీకరించడం.
ఓ, అంటే వారితో రాజకీయ పొత్తులు పెట్టుకోవడం లేదా వారికి సాంస్కృతికంగా లొంగిపోవడం లాంటిదా?
సరిగ్గా అదే. వారు తమ ప్రత్యేక గుర్తింపును, తమ దేవునితో ఉన్న నిబంధనను పూర్తిగా తిరస్కరించి చుట్టూ ఉన్న బలమైన రాజ్యాల సంస్కృతిలో కలిసిపోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది.
అంటే ఇది ఒక రకమైన సాంస్కృతిక ఆత్మహత్య లాంటిదా? భద్రత కోసం తమ ప్రత్యేకతనే పణంగా పెట్టడం?
ఒక రకంగా అలాగే చెప్పొచ్చు. ఇది వారి స్వాతంత్ర్యాన్ని వారే వదులుకోవడమే. దీని పర్యవసానం చాలా వేగంగా, తీవ్రంగా వచ్చింది. దేవుని కోపం వారి మీదకొచ్చి వారిని ఫిలిష్తీయుల మరియు అమ్మోనీయుల చేతికి అప్పగించాడని ఆధారం చెబుతోంది.
యాయిరు పాలనలో సంపదకు శాంతికి నిలయంగా ఉన్న అదే గిలాదు ప్రాంతమా?
ఇప్పుడు 18 సంవత్సరాలుగా తీవ్రమైన అణచివేతకు, హింసకు గురయ్యింది.
18 సంవత్సరాలా?
అవును, చాలా సుదీర్ఘకాలం. ఆ అణచివేత కేవలం గిలాదుకే పరిమితం కాలేదు.
కాలేదా?
లేదు. అమ్మోనీయులు యొర్దాను నదిని దాటి యూదా, బెన్యామీను, ఎఫ్రయీము గోత్రాల మీద కూడా దాడి చేశారు.
అంటే ఇశ్రాయేలు మొత్తం మీద మిక్కిలి శ్రమ కలిగెను అని అందుకే రాశారన్నమాట.
అవును. ఈ కష్టకాలంలో వారు మళ్లీ దేవుని వైపు తిరిగారు.
ఇది ఈ పుస్తకంలో మనం చాలాసార్లు చూసే నమూనా. కష్టాలు వచ్చినప్పుడు దేవుడు గుర్తుకురావడం.
అవును.
వారు మేము పాపము చేసియున్నాము, మా దేవుని విడిచి బయలులను పూజించితిమి అని మొర్రపెట్టారు. తమ తప్పును ఒప్పుకున్నారు.
కాని ఈసారి దేవుని సమాధానం వారు ఊహించినట్లుగా లేదు. వెంటనే ఓదార్పు, సహాయం రాలేదు.
రాలేదు. అది చాలా కఠినంగా, సూటిగా ఉంది.
బహుశా ఈ అధ్యాయంలో అత్యంత నాటకీయమైన భాగం ఇదేనేమో.
నిజమే. దేవుడు వారికి వారి గతాన్నంతా గుర్తుచేశాడు. నేను మిమ్మల్ని ఐగుప్తీయుల నుండి, అమోరీయుల నుండి, అమ్మోనీయుల నుండి, ఫిలిష్తీయుల నుండి ఇలా ఎందరి నుంచో రక్షించలేదా?
ప్రతిసారీ మీరు మొర్రపెట్టినప్పుడు నేను సహాయం చెయ్యలేదా అని ప్రశ్నించాడు.
ఆ తర్వాత వచ్చిన మాటలు నిజంగా తీవ్రమైనవి.
అయితే మీరు నన్ను విసర్జించి అన్యదేవతలను పూజించితిరి గనుక నేను ఇకను మిమ్మును రక్షింపను. పోయి మీరు కోరుకొనిన దేవతలకు మొర్రపెట్టుకొనుడి, మీ శ్రమకాలమున అవి మిమ్మును రక్షించునేమో అని చెప్పాడు.
ఇది ఒక రకంగా వారిని వారి ఎంపికలకే వదిలేయడం లాంటిది. ఇందులో చాలా తీవ్రమైన నిరాశ, కోపం కనిపిస్తున్నాయి.
అవును.
ఈ మాటల్లోని భావోద్వేగం చాలా శక్తివంతమైనది. ఇది నమ్మకద్రోహం యొక్క పర్యవసానాలను కళ్లకు కడుతుంది. ఇది కేవలం శిక్షించడం కాదు, వారి ఎంపికల్లోని మూర్ఖత్వాన్ని, ఆ వ్యంగ్యాన్ని వారికి అర్థమయ్యేలా చేయడం.
వ్యంగ్యమా? ఎలా?
చూడండి, వారు ఎంచుకున్న దేవతలు అంటే అమ్మోనీయులు, ఫిలిష్తీయుల దేవతలు ఇప్పుడు వారిని అణిచివేస్తున్న వారి దేవతలే.
ఓ, అవును కదా.
వారు ఎవరిని ఆశ్రయించారో వారే వారి శత్రువులయ్యారు. మీరు ఎవరినైతే నమ్మారో వాళ్లే మిమ్మల్ని కాపాడతారేమో, వెళ్ళి అడగండి అని చెప్పడం ద్వారా వారి ఎంపికలు ఎంత నిస్సారమైనవో దేవుడు స్పష్టం చేస్తున్నాడు.
దేవుని నుండే అంత కఠినమైన జవాబు వస్తే చాలామంది నిరాశతో వెనక్కి తగ్గిపోతారు. సరే, ఇక మాకు సహాయం చేసేవారు లేరు అనుకోవచ్చు.
కాని ఇశ్రాయేలీలు అలా చేయలేదు.
వాళ్ల స్పందన చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
అవును, అది కేవలం సారీ చెప్పడం లాంటిది కాదు. వారిది పూర్తిస్థాయి అంగీకారం. వారు దేవునితో వాదించలేదు.
బదులుగా, మేము పాపము చేసియున్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయుము, దయచేసి నేడు మమ్మును రక్షింపుము అని వేడుకున్నారు.
ఇది పూర్తి సమర్పణను సూచిస్తోంది. శిక్షకు తాము అర్హులమేనని అంగీకరిస్తూనే దయకోసం ప్రార్థిస్తున్నారు.
అంతకంటే ముఖ్యంగా వారు కేవలం మాటలతో ఆగలేదు.
అదే సామర్థ్యగంతే.
16వ వచనం ప్రకారం వారు తమ మధ్య నుండి అన్యదేవతలను తొలగించి దేవుడిని సేవించడం మొదలుపెట్టారు.
ఇది కేవలం నోటిమాట కాదు, చేతల్లో చూపించిన పశ్చాత్తాపం. ఇక్కడే కీలకమైన మార్పు కనిపిస్తుంది.
వారి చర్యలను చూసిన తరువాత
ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను అని ఆధారం చెబుతోంది.
అంటే వారి మాటల వల్ల కాదు, వారి చేతల వల్ల మార్పు వచ్చింది.
ఖచ్చితంగా వారి పశ్చాత్తాపం నిజమైనదని ఇది రుజువు చేస్తుంది.
ఇది కేవలం కష్టం నుండి బయటపడాలనే తాత్కాలిక ప్రార్థన కాదు, వారి జీవన విధానంలో వచ్చిన నిజమైన మార్పు.
ఈ మార్పు తరువాత కథ యొక్క చివరి సన్నివేశానికి రంగం సిద్ధమైంది.
అవును.
అమ్మోనీయులు గిలాదులో యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఇజ్రాయేలీలు మిస్పా అనే ప్రాంతంలో సమావేశమయ్యారు.
రెండు సైన్యాలు ఒకరికొకరు ఎదురుగా ఉన్నాయి. కాని ఇజ్రాయేలీలకు ఒక పెద్ద సమస్య ఉంది.
ఏంటది?
వారికి నాయకత్వం వహించడానికి ఎవరూ లేరు.
ఓ!
ఆ సమయంలో గిలాదు పెద్దలు, ప్రజలు ఒకరితో ఒకరు ఇలా అనుకున్నారు: అమ్మోనీయులతో యుద్ధము చేయ బూనుకొనువాడెవడో వాడు గిలాదు నివాసులకందరికినీ ప్రధానుడగును.
ఇదొక నిస్సహాయ స్థితి నుండి వచ్చిన ప్రకటన కదా.
తమకొక నాయకుని ఎన్నుకోలేని స్థితిలో బయట నుండి వచ్చే రక్షకుడి కోసం వారు ఎదురుచూస్తున్నారు.
కాబట్టి ఈ కథ మనకు ఏమి చెబుతోంది? యాయీరు కాలంలోని ప్రశాంతత నుండి మొదలై ఒక పెద్ద సంక్షోభంలోకి జారిపోవడం,
దేవునితో ఒక నాటకీయమైన కఠినమైన సంభాషణ,
మరియు చివరకు చేతల ద్వారా నిరూపించుకున్న నిజమైన పశ్చాత్తాపం వరకు మనం ప్రయాణించాం.
ఇది ఒక పునరావృత్తమయ్యే మానవ నమూనాని చూపిస్తోంది. సౌభాగ్యం నిర్లక్ష్యానికి దారితీయడం,
సంక్షోభం ఆత్మ పరిశీలనకు బలవంతం చేయడం,
మరియు నిజమైన మార్పు కోసం కష్టమైన మార్గాన్ని ఎంచుకోవడం.
ఈ చర్చలో ముఖ్యమైన విషయమేమిటంటే మాటల కన్నా చేతలే ముఖ్యమని ఈ కథనం నొక్కి చెబుతోంది.
అవును, ఇశ్రాయేలీయులు కేవలం ప్రార్థించినప్పుడు వారికి కఠినమైన సమాధానం వచ్చింది. కాని వారు తమ విగ్రహాలను తొలగించి తమ ప్రవర్తనను మార్చుకున్నప్పుడే పరిస్థితి మారింది. దేవుని కరుణ వారి చర్యల తర్వాత వ్యక్తమైంది.
ఇది ఒక ఉత్కంఠభరితమైన ముగింపును కూడా ఇస్తోంది. గిలాదు ప్రజలు దిక్కుతోచని స్థితిలో ఒక ఆఫర్ ఇస్తున్నారు.
యుద్ధానికి నాయకత్వం వహించిన వారికి అధికారం ఇస్తామని. ఇప్పుడు ఎవరు ముందుకొస్తాను అనే ప్రశ్నతో ఈ అధ్యాయం ముగుస్తుంది.
ఇది తరువాత అధ్యాయంలోని నాయకుడికి వేదికను సిద్ధం చేస్తుంది.
సరిగ్గా.
చివరిగా ఈ అధ్యాయం గిలాదు ప్రజల వాగ్దానంతో ముగుస్తోంది. యుద్ధాన్ని ప్రారంభించేవాడు వారి పాలకుడవుతాడు. ఇది శ్రోతలకు ఒక ప్రశ్నను మిగిల్చింది. వ్యవస్థలు విఫలమై సంక్షోభం ఏర్పడినప్పుడు నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజల పిలుపు నుండి ఎలాంటి నాయకులు ఉద్భవిస్తారు?
కేవలం ఒక యుద్ధంలో పోరాడటానికి సిద్ధంగా ఉన్నారనే ఏకైక కారణంతో ఒకరికి అధికారాన్ని అప్పగించడంలో ఉండే లాభనష్టాలేమిటి?